హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు బైరెడ్డిపల్లి సంతకైతే వచ్చాము. చూడండి బ్యాక్గ్రౌండ్ అయితే పిల్లలుగానే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే సంత జరుగుతుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అది తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
31.
31. పొల్లు?
4.
4 పొల్లు. చూడండి 30 అయితే చెప్తున్నారు. పిల్ల అయితే మంచి భారీ పిల్ల. ఈ అన్న వాళ్ళు తెచ్చిండేది. బయట పిల్లకైతే మంచి మంచి పిల్ల అయితే వస్తున్నాయి. చూడండి పిల్ల అయితే మంచి భారీ పిల్ల. చెప్తున్నారా?
ఇవా 26.
26 జత.
26.
చూడండి ఇదైతే 26,000 చెప్తున్నారు జత. ఆన వాళ్ళు తెచ్చినది. అన్న అయితే రాము అన్న. రాము అన్న అయితే మామూలుగా వారం వారం కూడా వేస్తుంటాడు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది, ఫైనల్ రేట్లు అయితే కాదు. ఏం రేట్లు చెప్తున్నాను పిల్లల
32 చెప్తాను
జత? చూడండి పిల్ల అయితే జత అయితే 32,000 చెప్తున్నారు. అన్ని పొట్టేల పిల్లలే లైన్కి అయితే పెట్టినారు. మనకి ఆ పిల్ల కావాలో వాటిని చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. సరే కట్లు అయితే చూడండి, కొమ్ములు అయితే బాగా తిరిగినాయి అన్నిటికీ.
జత 50.
జత 50, ఒక పిల్ల 25,000. చూడండి జత అయితే 50,000 చెప్తున్నారు. ఒక పిల్ల అయితే 25,000 అంట. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఈ పొట్టేలు అయితే బాగుంది. దాని వాళ్ళు అయితే చిన్నది. మనమైతే వీటిలో చూసి మనకి అది ఓకే అనిపిస్తుంది అని అయితే తీసుకోవచ్చు. బేరం అయితే ఉంటుంది.
రెండు
32,000.
ఇవి 7.5, అది 16.
అయితే 32,000 చెప్తున్నారు. పొడుగు మేక వీళ్ళు అయితే చిన్నది సంతకైతే 34 పిల్లలు వస్తుంది.
కాని పగళ్ళ 4 పిల్లలు వేస్తుంది. 4 పిల్లలు, 3 పిల్లలు.
చూడండి వీటికైతే 3 పిల్లలు 4 పిల్లలు అయితే ఏంటంటే ఇది 32,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. చెవులు అయితే బాగా పడినాయి. ఇదైతే డిఫరెంట్ గా అయితే ఉంది చెవులు కింద. ఇదైతే మంచి జాతిని అయితే చెప్తున్నారు. ఇది మేకలా చిట్టి మేకలు జత 7,500.
ఇది 7.5 చెప్తారు జత. గిత్తిది.
ఏదో పొట్టి సైజ్ మేకలు
గిత్తిది 7.5.
7,500. పోట్ల మరకలే ఇదా?
పోతులు 2.
రెండు పోట్లే. చూడండి ఇదైతే రెండు పోట్లే అంట. 7,500 చెప్తున్నారు. పొట్టి సైజ్ మేకలు అయితే కొద్దిగా బేరం కూడా ఉంటుంది. బయట పులుసు అయితే పొట్టి సైజ్ మేకలు కూడా వచ్చినాయి.
నేను పొద్దున యూట్యూబ్ వేస్తాను, ఇస్తా ముందు.
ఏం రేట్ చెప్తున్నావునా?
అది 35.
35. పొల్లు అయిందా?
వేసింది 2.
ఎన్ని పొల్లు? రెండు పొల్లు. చూడండి 35,000 చెప్తున్నాడు. రెండు పొల్లు అంట. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. పిల్ల అయితే కొమ్ములు అయితే ఎక్స్ట్రా తిరిగింది. మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. ఈ అన్న వాళ్ళు తెచ్చిండేది. పిల్ల అయితే ఫుల్ ఎనర్జెటిక్ గా ఉంది.
అన్న మేక మేక ఏం రేట్ చెప్తున్నారా?
12,000 చెప్తుండా.
పోతేనా? చూడండి, అయితే పోతూ మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
29 చెప్తున్నాడు.
29. పుల్ల ఏం లేదు ఇంకా? ఇంకా లేదు. చూడండి, 29,000 చెప్తున్నారు. ఇంకా పుల్ల అయితే ఏం లేదంట. మీరు మేపిండే తెచ్చే ఉన్నారు? మేపిండే పిల్లలే. చూడండి, అయితే మేపిండే పిల్ల అంట. జత కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఈయన వాళ్ళే తెచ్చిండేది. ఏం రేట్ చెప్తున్నారు ఇవి
45 చెప్తానన్నా.
జత? నా పుల్ల ఏం నేహయా? ఇంకా లేదు. చూడండి, జత అయితే 45,000 చెప్తున్నారు. ఇంకా పుల్ల అయితే ఏం లేదంట. పిల్ల అయితే బాగున్నాయి, నంజరు అయితే బాగా కట్టినాయి. ఆ జత కొమ్ములు అయితే రెండు అయితే తిరిగినాయి. ఈయన వాళ్ళే తెచ్చిండేది. ఏం రేట్నా?
35.
35. చూడండి, ఇవైతే 35,000 చెప్తున్నారు ఈ జత. కొమ్ములు తిరిగినాయి. ఏం రేట్ చెప్తున్నారన్నా?
ఇవి 40 చెప్తానన్నా జత.
40. పుల్ల ఏం నేహయా?
పోలే.
లేదు. చూడండి, అయితే జత అయితే 40,000 చెప్తున్నారు. ఒక పిల్ల అయితే 20,000. ఇంకా పుల్ల అయితే లేదంట. పిల్ల అయితే బాగా తెల్లగా మెరుస్తా ఉన్నాయి. నందరు కూడా బాగా కట్టినాయి. ఈ పిల్ల అయితే నందరు అయితే బాగా కట్టింది. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే ఒక పొట్టేలు అయితే ఉంది. మంచి భారీ పొట్టేలు, బాగా నున్నగా అయితే మేపినారు. బాగా నందరు అయితే ఎక్సలెంట్ కట్టింది. ఇది బ్రీడ్ కూడా మంచి జాతి బ్రీడ్ అట్లా ఉంది. రేట్ అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు, కట్టేసి పెట్టినారు. పిల్ల అయితే మంచి భారీ పిల్ల, మంచి మంచి పిల్ల అంతా బైరెడ్డిపల్లి సంతకైతే వస్తున్నాయి. చూడండి, ఈ పక్క కూడా ఒక పిల్ల అయితే ఉంది. మంచి భారీ పిల్ల, కొమ్మలు అయితే బాగా తిరిగింది. పిల్ల అయితే భలే ఉంది, మంచి కలర్ఫుల్ గా ఫుల్ వైట్. కాళ్ళు అయితే మంచి లాం లాంగా అయితే పడినాయి కాళ్ళు కూడా. పిల్ల అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది. పిల్ల అయితే బాగుంది. ఇది ఇప్పుడే ఈ సైజు ఉందంటే ఇంకా బాగా మేపితే అయితే ఇంకా మంచి భారీ పిల్ల అయితే అవుతుంది. అప్పుడు అమ్మినా కూడా మంచి రేట్ అయితే పోతుంది. ఇది మంచి జాతి కాబట్టి ఇంకా మంచి రేట్లు అయితే పోతా ఉంటాయి. ఇది
అడగయ్యా, రూపాయికి అడగయ్యా, రూపాయికే.
చూడండి, ఒక పిల్ల అయితే 15,000 చెప్తున్నారు. జత అయితే 30,000 అంటే కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్ కాదు. అయితే బొన్నూరు పిల్లలు.
ఈయన వాళ్ళే తెచ్చిండేది. ఏం రేటు చెప్తున్నారు ఇది?
24.5.
24.5. పొల్లేందా?
లేదు.
చూడండి, అయితే 24.5 వేలు చెప్తున్నారు. ఇంకా పుల్ల అయితే లేదంట. baireddipalle సంత అయితే ఒకసారి పైనుంచి వీయింగ్ అయితే చూడండి. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే సంత జరుగుతుంటుంది. శనివారం మార్నింగ్ అయితే సంత అయితే స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 11 వరకు అయితే ఉంటుంది. ఇక్కడికైతే మంచి మంచి పిల్లలు అయితే వస్తున్నాయి. సంక్రాంతి పండుగ దగ్గర ఉంది కాబట్టి ఇంకా పిల్లలు అయితే చాలా వస్తున్నాయి. పొట్టేలు పిల్లలు అయితే ఈ వారం కూడా చాలా వచ్చినాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.